హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మేము పుణ్యగిరి వెళ్తున్నామండి. ఉత్తరాంధ్రలో పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటైన ఉమాకోటిలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి. దక్షిణ కాశీ అని కూడా పేరు కదండి. విజయనగరం జిల్లాకు ముప్పై ఆరు కిలోమీటర్లు, ఎస్కోటకు నాలుగు కిలోమీటర్ల దూరంలో పుణ్యగిరి ఉంది. పూర్వం ఋషులు తపస్సు చేసింది కూడా ఇక్కడేనట. అనంతరం ఇక్కడ శివుడి లింగ రూపంలో ఆవిర్భవించాడనేది పూర్వీకుల కథనం. మహాభారత కాలంలో పాండవులు జూదమాడి కౌరవుల చేతిలో ఓడిపోయి పదమూడేళ్ళు అరణ్యవాసం, ఒక ఏడు అజ్ఞాతవాసం చేశారు కదండి. పాండవులు అరణ్యవాసం ముగించుకుని అజ్ఞాతవాసం ఈ ప్రాంతంలోనే చేశారట. ఆ పైన మెట్లన్నీ ఎక్కుకుంటూ వెళ్ళాలండి. ఆ మెట్లన్నీ ఎక్కుకుంటూ పైన కొండపైకి వెళ్ళాలండి. కొండపైకి చేరుకున్న తర్వాత పుట్టధార వస్తుంది. ఈ దారి నుంచి వచ్చే నీరు గర్భగుడిలో శివుడి లింగాన్ని తాకుతూ వస్తుంది. ఇక్కడ తలస్నానం చేస్తే పాపాలు పోతాయని నమ్ముతారు. మహాశివరాత్రి నాడు ఇక్కడ తలస్నానం చేసి ఉపవాసం ఉండి జాగారం చేస్తే సకల పాపాలు పోతాయని నమ్ముతారండి. ఈ పుణ్యగిరి క్షేత్రానికి ఎవరైనా రావాలి అని ముందుగా అనుకుని ఉంటే మాత్రం రాలేరటండి. అనుకోకుండా ఆ శివయ్య అనుగ్రహం ఉంటే మనం ఈ టెంపుల్కి వస్తాం తప్ప ముందుగా ప్లాన్ చేసుకుంటే రాలేమటండి. ఆ మహాశివుడి అనుగ్రహం మీపైన, నాపైన, మనందరిపైన ఉండాలని కోరుకుంటూ నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం.